అందరు కళ్ళు మూసుకుని ఒక 15 నిమిషాలు ధ్యానంలో కూర్చున్నాం. శ్వాస మీద ధ్యాస. ఎంత హాయో ఈ ధ్యానం. శ్వాసే మన గురువు అన్నాడు బ్రహ్మర్షి పత్రిజీ గారు. శ్వాసతోనే సాధ్యం ఏదైనా. శ్వాసే సంజీవని అన్నాడు. అందరూ పూర్తిగా అన్నీ మర్చిపోవాలి. ఇంకా మనం కళ్ళు మూసుకున్నామంటే, కాళ్ళు కట్టేసాం, చేతులు కట్టేసాం, కళ్ళు మూసేసామంటే ఇంకా పూర్తిగా లోకాన్ని మనం మర్చిపోదాం. ఇంకా లోకంలో ఉండొద్దు, ఏ ఆలోచనలు మనకు అవసరం లేదు. అన్నిటిని పూర్తిగా వదిలేద్దాం. నీతో నువ్వు ఉండడమే, నీ శ్వాసతో నువ్వు ఉండడమే. ఎంత హాయో ఈ ధ్యానం. పూర్తిగా వదిలేసి అన్నిటినీ పూర్తిగా, అసలు లేము, ఏమీ లేము, ఆత్మ లేదు, ఏది లేదు, మనం ఏమీ లేదు. సహజంగా జరుగుతున్న శ్వాసను గమనించండి. ఆలోచనలు వస్తే, ఆలోచన రాకుండా పూర్తిగా మిమ్మల్ని మీరు మర్చిపోండి. పూర్తిగా మర్చిపోవాలి, ఎవరు ఉండొద్దు ఇక్కడ. ధ్యానం చేస్తున్నాం అంటే మనం అన్నింటినీ మర్చిపోతున్నాం, అసలు ఏమీ లేని స్థితిలో మనం ఉంటున్నాం. సరి అయిన ధ్యానం నీతో నువ్వు ఉండడమే. ఏ శబ్దాలు లేవు. భూమి మీదకి వచ్చిన బాటసారులు మనం.
ఈ యొక్క శరీరాన్ని తీసుకుని వచ్చి శరీరంతో మంచి పనులు చేయడానికి మాత్రమే వచ్చాం. మనం ఏదైతే ఆచరిస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఎప్పుడూ మనము సరైన స్థితిలోనే ఉందాం. అందరినీ ఎవరి వారు మర్చిపోయి ఉంటారు. ఏ ఆలోచన లేదు. వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చాం, పోయేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్తాం. మధ్యలోనే అంతే భ్రమ. చీకట్లో కొట్టుకొని పోవద్దు. ఆత్మజ్ఞానం అనే ఒక వెలుగును వెలిగించుకోవాలి. చీకటి పోవాలంటే చిన్న దీపం చాలు. నేను ఒక ఆత్మను తెలుసుకోవడమే. నీ యొక్క ఆత్మ పదార్థం ద్వారా మాత్రమే నేను తిరగలుగుతున్నాను, మరగలుగుతున్నాను. ఎంత హాయో ఈ ధ్యానం. ఏమీ లేదు, అన్నిటిని పూర్తిగా వదిలేయాలి. సంసారం లేదు, ఏది లేదు, అన్నిటిని వదిలేయాలి. ఏ బంధము లేదు. ఈ శరీరంతో బంధాలన్నీ ఇక్కడే వదిలేసిపోతాం. ఈ శరీరంతో మనము నేనెవరో తెలుసుకోవడం కొరకు ఈ భూమి మీదకి వచ్చాం. అది మర్చిపోయి దీంట్లో పడి కొట్టుకుని పోతున్నాం ప్రపంచంలో. మనం నిమిత్త మాత్రం మాత్రమే. గమనిస్తూ ఉండటమే జీవితం. గమనిస్తూ ఉంటే మాత్రమే నిన్ను నువ్వు దొరికించుకోగలవు. రమణ మహర్షి చెప్పారు, నిన్ను నువ్వు తెలుసుకోమంటారు. ఏదైనా మధ్య మార్గమే. ఏది అతిగా చేయొద్దు, ఏది తక్కువగా చేయకూడదు. అతి సర్వత్రా చేయొద్దు.
నిరంతర ధ్యాన సాధన కావాలి, నిరంతర జ్ఞాన సాధన కావాలి. మన జీవితంలో మనం సెటిల్ కావాలంటే కొన్నేళ్ల పాటు చదువు చదువుతాం, ఎంతో సమయాన్ని కేటాయించి చదువుతాం. కానీ ఆత్మజ్ఞానం కావాలంటే మాత్రం ఈ క్షణమే చేసేయాలి, ఏమంటే రావాలి అనుకుంటే ఏ విధంగా వస్తుంది? పట్టుకుంటే ఏది రాదు జీవితంలో, వదిలేస్తేనే అన్నీ వస్తాయి జీవితంలో. పట్టుకున్నంతసేపు నీకు పతంగి కూడా పైకి ఎగరదు. పతంగి ఎగరాలంటే వదిలేయాలి. వదిలేసినప్పుడు మాత్రమే నువ్వు ఎంత హాయిగా విహంగ వీక్షణం చేస్తావు. పట్టుకున్నంతసేపు నీకు ఏది రాదు. ఎంత వదిలేస్తావు అంత ఆనందంగా ఉంటావు. పక్షిని తీసుకొచ్చి పంజరంలో పెడితే ఏమవుతుంది? జైలు జీవితం అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా నువ్వు ఒకదాన్ని పట్టుకొని, సమస్యను పట్టుకొని ఎదురెత్తున్నావు, దాన్ని వదిలేసి చూస్తేనే మనం ఎదుగుతాం. ఆధ్యాత్మిక జీవితంలోనైనా ప్రాపంచిక జీవితంలోనైనా మనకన్నీ కావాలంటే అన్నింటినీ వదిలేసి నీకు ఏది కావాలో ఏది సరైనదో అది పట్టుకో, దాని దాంతో నువ్వు ఉండు. ఏంటయ్యా అంటే నీతో నువ్వు ఉండడం, దాన్ని వదిలేస్తావు, మిగతా వాటితో ఉంటున్నాం మనం. వాటిని వదిలేయాలి, ముందు నీతో నువ్వు ఉండాలి. నీతో నువ్వు ఉంటేనే ఎదుగుతావు. మనతో మనం ఉండాలి. పట్టుకుంటే బంధం, వదిలేస్తే మోక్షం. ఎంత వదులుకుంటే అంత మోక్షమే. మోక్షం అంటే ఎక్కడో లేదు, పైన అన్నీ ఇక్కడే ఉన్నాయి. మనం పట్టుకున్నంతసేపు అన్ని అనారోగ్యాల పాలవుతుంది. నేను నేను అని వదిలేయడమే మోక్షం. నేను మూలాధారలో, నేను స్వాధిష్టానంలో, నేను మణిపూరకలో, నేను. పత్రి గారు ఎంతగానో చెప్పారు.
ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పొద్దున్నే తొందరగా లేచి 4, 4:30 ధ్యానం చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుందో. విశ్వంతో కనెక్ట్ అయిపో ఉండాలి. చివరి 10 seconds. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. స్లోగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుని చేతులను చూస్తూ కళ్ళు తెరవగలరు. Okay masters, thank you. మన గురువైన బ్రహ్మర్షి ధ్యానాన్ని అందజేసిన మన గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.